Hi friends, welcome to Somu competitive guidance. ఈ రోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రెండు సెకండ్ సెషన్ సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్స్ అనేటువంటిది మనకు ఖరారు చేయడం జరిగింది అనమాట. అంటే మొత్తం పది రోజుల్లో ఇరవై సెషన్స్గా మనకి ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. సెకండ్ జనవరి నుంచి ఇరవై జనవరి వరకు మొత్తం సెకండ్ జనవరి నుంచి ఇరవై జనవరి వరకు మొత్తం పది రోజుల్లో ఇరవై సెషన్స్లో అంటే డేకి వచ్చి టూ సెషన్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఫస్ట్ సెషన్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ థర్టీ వరకు, సెకండ్ సెషన్ వచ్చేసి టూ ఓ క్లాక్ నుంచి ఫోర్ థర్టీ వరకు ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఇప్పుడు మనం ఈ రెండో తారీఖు నుంచి ఇరవై తారీఖు జనవరి వరకు ఉన్నటువంటి ఈ ఎగ్జామినేషన్ డేట్స్ ఏంటిది, ఏ డేట్న ఏ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నారు, ఏ డిస్ట్రిక్ట్లో కండక్ట్ చేస్తున్నారు అనేటువంటి పూర్తి వివరాలు అనేటువంటిది ఈ వీడియోలో మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి సెకండ్ జనవరి సెకండ్ జనవరిని మనం చూసుకున్నట్లయితే కనుక మనకి ఫస్ట్ ఫస్ట్ సెషన్ వచ్చేసి నైన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ థర్టీ వరకు. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక పేపర్ టూ సోషల్ స్టడీస్ అనేటువంటిది కన్సిడర్ చేయడం జరుగుతుంది అనమాట అండి. అది చూసుకున్నట్లయితే కనుక ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో పేపర్ అనేటువంటిది ఉంటుంది. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జోగులాంబ గద్వాల్. సెకండ్ జనవరి మధ్యాహ్నం సెషన్ చూసుకున్నట్లయితే కనుక రెండు నుంచి నాలుగున్నర వరకు పేపర్ టూ సోషల్ స్టడీస్ ఉంటుందన్నమాట అండి. ఇంగ్లీష్ అదే రకంగా తెలుగు మీడియం కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, వికారాబాద్. ఫిఫ్త్ జనవరి వచ్చేసి నైన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ థర్టీ వరకు పేపర్ టూ సోషల్ స్టడీస్ అనమాట అండి. మహబూబ్ నగర్, మహబూబాబాద్, మంచిర్యాల్, మెదక్, నాగర్ కర్నూల్, నల్గొండ, నిర్మల్ అనేటువంటి డిస్ట్రిక్ట్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. Next fifth January afternoon session అనమాట అండి. Four two to four thirty వరకు paper two mathematics and sciences Nagar Kurnool, Nalgonda, Nizamabad అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చి eighth January twenty twenty five చూసుకున్నట్లయితే కనుక morning nine to eleven thirty వరకు ఫస్ట్ సెషన్ అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఆదిలాబాద్, భద్ర భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్ డిస్ట్రిక్ట్స్లో జరుగుతుందన్నమాట. Next eighth January second session వచ్చేసి two to four thirty English and Telugu medium Jagtial, Jangaon, Jogulamba Gadwal, Kamareddy, Karimnagar, Khammam డిస్ట్రిక్ట్స్లో జరుగుతుందన్నమాట. నెక్స్ట్ నైన్త్ జనవరిలో చూసుకున్నట్లయితే కనుక నైన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ థర్టీ వరకు ఫస్ట్ సెషన్ ఇది English and Telugu medium Komaram Bheem Asifabad, Mahabubabad, Mahabub Nagar, Nagar Kurnool డిస్ట్రిక్ట్స్లో జరుగుతుందన్నమాట. నెక్స్ట్ నైన్త్ జనవరి ఆఫ్టర్నూన్ సెషన్లో చూసుకున్నట్లయితే కనుక two to four thirty P M వరకు చూసుకున్నట్లయితే కనుక హిందీ, ఉర్దూ, కన్నడ, తమిళ్, తెలుగు, మరాఠీ, బెంగాలీ, గుజరాతీ సంబంధించినటువంటి వీరికి ఆల్ డిస్ట్రిక్ట్స్లో వీరికి ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లు ఇందులో మనకి మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట. అండ్ అలాగనే ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం సంబంధించినటువంటి Jayashankar Bhupalpally, Medchal మల్కాజ్గిరిలో ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. Tenth morning and afternoon session చూసినట్లయితే మార్నింగ్ సెషన్ వచ్చేసి nine to eleven thirty English and Telugu medium Mancherial, Medak, Mulugu, Nalgonda, నారాయణపేటలో జరుగుతుంది. టెన్త్ జనవరి ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసి టూ టు ఫోర్ థర్టీ, ఇది అదర్ అదే రకంగా సూర్యాపేట, వికారాబాద్లో జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ లెవెన్త్ జనవరిలో చూసినట్లయితే కనుక ఫస్ట్ ఫస్ట్ సర్వీస్ ఫస్ట్ సెషన్లో చూసినట్లయితే కనుక నైన్ టు లెవెన్ థర్టీ వరకు paper two mathematics and sciences social studies సంబంధించినటువంటిది మైనర్ హిందూ, ఉర్దూ, కన్నడ, తమిళ్, మరాఠీ, సాంస్క్రిట్ సంబంధించినటువంటి ఆల్ డిస్ట్రిక్ట్స్లో ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అలాగనే చూసుకున్నట్లయితే కనుక పేపర్ టూకి సంబంధించిన అంటే లెవెన్త్ జనవరి సెకండ్ షిఫ్ట్ చూసుకున్నట్లయితే కనుక టూ టు ఫోర్ థర్టీ వరకు మ్యాథమెటిక్స్ అండ్ సైన్సెస్లో English and Telugu medium Adilabad, Bhadradri Kothagudem, Khammam, Rangareddy, Suryapet డిస్ట్రిక్ట్స్లో జరుగుతుంది అనమాట అండి. ట్వెల్త్ జనవరి చూసుకున్నట్లయితే కనుక నైన్ టు లెవెన్ థర్టీ వరకు social studies paper two English medium Telugu medium Rangareddy, Sangareddy, Siddipet, Suryapet, Warangal డిస్ట్రిక్ట్లో జరుగుతుంది అనమాట. Next twelfth January afternoon session వచ్చేసి టూ టు ఫోర్ థర్టీ వరకు పేపర్ టూ సోషల్ స్టడీస్లో జరుగుతుంది అనమాట అండి. జయశంకర్ భూపాలపల్లి, మేడ్చల్, ములుగు, నారాయణపేట, నిజామాబాద్ అదర్స్, అదే రకంగా పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, వనపర్తి, యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్స్లో జరుగుతుంది అనమాట అండి. Next eighteenth January morning session వచ్చేసి నైన్ టు లెవెన్ థర్టీ వరకు English and Telugu medium paper paper one సంబంధించినటువంటి అనమాట అండి. రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేటలో జరుగుతుంది అనమాట అండి. ఎయిటీన్త్ జనవరి ఆఫ్టర్నూన్ సెషన్ చూసుకున్నట్లయితే కనుక టూ టు ఫోర్ థర్టీ వరకు paper one English and Telugu medium Nizamabad, Nirmal, Peddapalli, Wanaparthy, Warangal, Yadadri Bhuvanagiri district జరుగుతుంది. నైన్టీన్త్ జనవరి మార్నింగ్ సెషన్ వచ్చేసి నైన్ టు లెవెన్ థర్టీ వరకు paper two mathematics and sciences Jagtial, Karimnagar, Mahabubnagar, Siddipet, Sangareddy English and Telugu medium. Next nineteen January afternoon session two to four thirty వరకు paper two mathematics English and Telugu medium Kamareddy, Mancherial, Vikarabad, Wanaparthy, Warangal, Yadadri Bhuvanagiri districts. Next twentieth January morning session చూసుకున్నట్లయితే కనుక paper two mathematics and sciences English medium Telugu medium Hanamkonda, Hyderabad, Jangaon, Jayashankar Bhupalpally, Jogulamba Gadwal, Mahabubabad అదర్స్లో జరుగుతుందన్నమాట. Next twenty January afternoon session చూసినట్లయితే కనుక టూ టు ఫోర్ థర్టీ వరకు mathematics and sciences paper two ఇది కుమ్రంభీం ఆసిఫాబాద్, మెదక్, మేడ్చల్, మల్ ములుగు, నారాయణపేట, నిర్మల్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్లో జరుగుతుంది అనమాట. అంటే ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో మనకి ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే సో మనం చూసుకున్నట్లయితే కనుక జనవరి సెకండ్ నుంచి స్టార్ట్ అవుతున్నటువంటి ఈ ఎగ్జామ్స్ చూసుకున్నట్లయితే కనుక ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసి జనవరి సెకండ్ మనకు ఉంటుంది, జనవరి ఫిఫ్త్ ఉంటుంది, జనవరి ఎయిత్ ఉంటుంది, జనవరి నైన్త్ ఉంటుంది, నెక్స్ట్ జనవరి టెన్త్ ఉంటుంది, జనవరి టెన్త్, నెక్స్ట్ వచ్చేసి జనవరి లెవెన్త్ అనేటువంటిది ఉంది. దాని తర్వాత January twelfth, January eighteenth, January nineteenth, January twenty, ఈ రకంగా మనకి టోటల్ టెన్ డేట్స్లో మనకి టెన్ ఎగ్జామ్ ట్వంటీ సెషన్స్లో ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ షెడ్యూల్ సంబంధించినటువంటి పీడిఎఫ్ ఫైల్ మీకు కావాలనుకున్నట్లయితే కనుక మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే దీనికి సంబంధించిన లింక్ అనేటువంటిది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి టీజీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు సెకండ్ సెకండ్ సెషన్ సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్తో కూడినటువంటి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. మరిన్ని వివరాల కొరకు మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. Have a next day. All the best for exams. Bye.